హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మనం ఈ వీడియోలో మహాభారతం గురించి కొన్ని ఆసక్తికరమైన కథలు తెలుసుకుందాం. మహాభారతం గురించి అందరికీ తెలిసిన కథలు చాలా ఉంటాయి. కానీ మరికొన్ని విభిన్న కథలు మీకు తెలుసా? భీష్ముడి బంగారు బాణాలు, ఉడిపిరాజు చేసిన అద్భుతం, ఇవన్నీ విని మీరు ఆశ్చర్యపోతారు. పురాణాల చరిత్రలో కొన్ని కథలు వెలుగులోకి వస్తాయి. మరి కొన్ని అద్భుతమైనవి అందరికీ తెలియకుండా ఉంటాయి. మహాభారతంలోని కొన్ని అద్భుతమైన ఘట్టాలున్నాయి. ఇవి అందరూ తెలుసుకోవాల్సిన మహాభారత కథలు. అసలు రహస్యాలు, నమ్మలేని సంఘటనలు ఈ రోజు మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొదటిగా భీష్ముడి బంగారు బాణాలు. భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి వీరాది వీరులు కౌరవుల వైపు పోరాడుతున్న దుర్యోధనునికి మాత్రం తను గెలుస్తాను అనే నమ్మకం లేదు. ఒకరోజు రాత్రి భీష్ముడి దగ్గరకు వెళ్ళి, పితామహ, మీరు పాండుపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగ్గా చేయడం లేదు అంటూ నిందిస్తాడు. దాంతో భీష్ముడు కోపం వచ్చింది. అప్పుడు భీష్ముడు 5 బంగారు బాణాలను పట్టుకుని మంత్రం జపిస్తాడు. ఆ 5 బాణాలతో పంచ పాండవుల్ని వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. దుర్యోధనుడు ఆ 5 బాణాలను ఆ రాత్రికి తన దగ్గరే ఉంచుకుంటానని, ఉదయాన్న యుద్ధ సమయానికి ఇస్తానని చెప్పి తనతో తీసుకువెళ్ళిపోతాడు. అయితే పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఒకసారి అదే అటవీ ప్రదేశానికి దుర్యోధనుడు వస్తాడు. ఒక చెరువుకి చెరో పక్క పాండవులు దుర్యోధనుడు టెంట్లు వేసుకుని ఉంటారు. ఆ చెరువులో గంధర్వులు నివాసం ఉంటున్నారు. దుర్యోధనుడు ఆ చెరువులో దిగి స్నానం చేస్తుంటే గంధర్వులు బంధిస్తారు. అప్పుడు అర్జునుడు వారి నుంచి దుర్యోధనుడిని రక్షిస్తాడు. దుర్యోధనుడు తనని కాపాడినందుకు అర్జునుడిని ఏదైనా వరం కోరుకోమని అంటాడు. అప్పుడు అర్జునుడు తనకి అవసరమైనప్పుడు అడుగుతానని చెబుతాడు. అర్జునుడు అడిగిన వరం భీష్ముడి బాణాలను దుర్యోధనుడు తన గదికి తెచ్చుకున్న రాత్రి అర్జునుడు మరియు శ్రీకృష్ణుడు యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు. సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణ పరమాత్ముడికి బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా తెలిసిపోతుంది. అప్పుడు అర్జునుడితో, ఒకప్పుడు దుర్యోధనుడు నీకిస్తామన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చింది పార్థ అని శ్రీకృష్ణుడు చెబుతాడు. బంగారు బాణాలని అడిగి రమ్మని దుర్యోధనుడి దగ్గరికి పంపిస్తాడు. క్షత్రియుడుగా దుర్యోధనుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకుని బాణాలను ఇచ్చేస్తాడు. తిరిగి భీష్ముడి దగ్గరకు వెళ్ళి మళ్ళీ మంత్రించిన బాణాలని ఇమ్మని కోరతాడు దుర్యోధనుడు. అప్పుడు భీష్ముడు అది అసాధ్యమని చెబుతాడు.
రెండవది, మనం పాండవుల్లో వీరుడు అర్జునుడే కావచ్చు, కానీ విజ్ఞానవంతుడు మాత్రం సహదేవుడు. ఆ తెలివితేటలు తన తండ్రి పాండురాజు నుంచి వచ్చాయి. పాండురాజుకు భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఏం జరుగుతుందో ముందే తెలిసిపోతుంది. ఒకరోజు పాండురాజు తన మరణానికి చేరువగా ఉన్నప్పుడు కొడుకులను పిలిచి తన మెదడును సమభాగాలుగా చేసుకుని తినమంటాడు. అప్పుడు కేవలం సహదేవుడు మాత్రమే ముందుకు వచ్చి మెదడును తింటాడు. పాండురాజుకున్న శక్తులన్నీ సహదేవుడికి వచ్చేస్తాయి. అతనికి భవిష్యత్తులో జరిగే కురుక్షేత్ర యుద్ధం గురించి ముందే తెలుసు. అయినా సరే సహదేవుడు మాత్రం ఏమీ ఎరుగునట్టే ఉన్నాడు. సహదేవుడు జ్యోతిష్యంలో మహాజ్ఞాని. అయితే శకునికి సహదేవుడి శక్తుల గురించి తెలుసు. అందుకే దుర్యోధనుడిని కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం పెట్టించుకోమని సహదేవుడి దగ్గరికే పంపిస్తాడు. దుర్యోధనుడు తమ మొదటి శత్రువన్న సంగతి తెలుసు కూడా సహదేవుడు ధర్మంగా మంచి ముహూర్తాన్నే నిర్ణయిస్తాడు. మూడవది ఇరవనుడి ఆత్మసమర్పణ. తన తండ్రి విజయాన్ని కోరుతూ తనను తాను కాళీమాతకు బలిచ్చుకున్నాడు ఇరవనుడు. అతడు అర్జునునికి ఉల్సికి పుట్టిన కొడుకు. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల విజయం కోసం కాళీమాతకు పూజ చేస్తాడు ఇరవనుడు. తనను తాను ఆత్మసమర్పణ చేసుకునేందుకు పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. భర్త చనిపోతాడని తెలిసి కూడా ఏ అమ్మాయి పెళ్లికి ముందుకు వస్తుంది? అందుకే శ్రీకృష్ణుడు మోహిని అవతారంలో ఇరవనుడి కోరిక తీరుస్తాడు. ఆ తర్వాత ఇరవనుడు చనిపోతాడు. మరొకటి, ధృతరాష్ట్రుడికి 100 మంది కొడుకులు, ఒక కుమార్తె అని మనందరికీ తెలిసిన విషయమే. కానీ అతనికి 101 మంది కొడుకులున్నారు. 100 మంది గాంధారికి పుడితే ఒక కొడుకు మాత్రం ఒక దాసికి జన్మిస్తాడు. గాంధారి గర్భవతి అని తెలిసాక ధృతరాష్ట్రుడికి సేవలు చేసేందుకు సౌవలి అనే దాసిని నియమిస్తారు. అందమైన ఆ దాసిని చూసి మోహిస్తాడు ధృతరాష్ట్రుడు. వారిద్దరికి పుట్టినవాడే యుయుత్సు. చివరిగా ఉడిపిరాజు యొక్క గొప్పతనం తెలుసుకుందాం. 5000 ఏళ్ల క్రితం జరిగిన కురుక్షేత్ర సమరంలో అందరి రాజులు పాండవుల వైపు కౌరవుల వైపు పోరాడారు. కానీ ఉడిపిరాజు మాత్రం ఎటూ మద్దతు తెలపకుండా తటస్థంగా ఉండిపోతాడు. అతడు శ్రీకృష్ణునితో యుద్ధంలో పాల్గొన్న వారికి రోజు ఆహార పానీయాలు అవసరం, వాటన్నిటినీ నేను అమరుస్తాను అని చెబుతాడు. అలా 18 రోజుల పాటు ఇరువైపుల సైనికులకు భోజనాలను తానే ఏర్పాటు చేశాడు. అంతేకాదు, ఎప్పుడూ ఒక్క మెతుకు కూడా వృధా అవ్వకుండా చూసుకునేవాడు. అదెలా సాధ్యమైందో ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. రోజూ వందల మంది సైనికులు చనిపోతుండేవారు. ఆ లెక్క సరిగ్గా ఎవ్వరికీ తెలియదు. అలాంటిది ఈ రాజు మాత్రం ఎంతమంది సైనికులు బతుకున్నారో వారికి సరిపోయేటట్టుగానే ఆహారం వడ్డించేవారు. ఈ కథల్లో మీకు ఏ కథ ఇంట్రెస్టింగ్గా అనిపించింది కామెంట్లో చెప్పండి. ఇక మరిన్ని సనాతన వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.